మంచి ఆలోచనతో చేయాలి. ఎప్పుడైనా సరే సపోజ్ కొన్ని విషయాల్లో ఇబ్బంది వస్తుంది. చాలామంది అంటుంటారు, నేను చాలా మంచిగా ఉంటానండి, ఆతలోళ్ళు మన ప్రలోభ పెడుతున్నారు, ఏం చేయమంటారు? నిజమే, అది చాలా కరెక్టే. ఎందుకంటే దానికి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాగంటే చిన్న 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 కథ ఉంటుంది. ఒక గురువు గారు మనకి చెరువు ఉంది కదా, ఇక్కడ గట్టు మీద చెరువు ఉంది కదా, ఆ చెరువు పక్క నుంచి వెళ్తున్నాడంట. ఒక సాధువు అనుకుందాం. ఆ చెరువులో అయితే నా పురుగు పడిపోయింది అనమాట. ఆ పురుగు మునిగిపోతుందేమో ఏం చేశాడంటే చేతితో తీస్తాడు. అదేమో కుట్టి పురుగు అనమాట. అది కొడుతుంది. అది కొడుతుంటే మళ్ళా బాధ వచ్చి దాంట్లో పాడేస్తున్నాడు. మళ్ళీ రెండోసారి తీసాడు, మళ్ళీ కొట్టింది. మళ్ళీ మూడోసారి తీసాడు, మళ్ళీ కొట్టింది. ఎవరో వ్యక్తి బయలుదేరుతుంటాడు కదా, ఏంటండి మీకు తెలుసా లేదా, అది కొడుతుంది కదా, మీరు ఎందుకు దాన్ని రక్షిస్తున్నారని చెప్తాడు. అంటే కుట్టి స్వభావం దాన్ని, రక్షించే స్వభావం నాది అంటాడు. అలాగే ఏం చేస్తాడంటే మనం ఎప్పుడైనా సరే మన ఆలోచన మార్చుకోకూడదు. నేనేమంటాను, దానికి చిన్న మోడిఫికేషన్ ఏం చేస్తారంటే, మీరు కుట్టించుకోకుండా కూడా ఆ పురుగును రక్షించవచ్చు. ఒక కర్రతో తీస్తారా, లేదా గ్లోవ్స్ వేసుకుంటారా, లేదా ఆకుతో తీస్తారా? అంటే మీ స్వభావాన్ని మీరు మార్చుకోకుండా కూడా ఏం చేస్తారంటే ఎదుటివాడికి మనం మంచి చేయడానికి ప్రయత్నించవచ్చు ఎప్పుడైనా సరే. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే మన ఆతలోడు మనం అపోజ్ చేస్తున్నాడండి, మనం తిడుతున్నాడు, లేకపోతే మన వ్యతిరేకంగా ఉన్నాడు. కానీ మన స్వభావాన్ని మనం మార్చుకోకూడదు. మన స్వభావాన్ని ఎలా చేసుకుంటే ఆ కుటుంబానికి కానీ వాళ్ళకి కానీ మంచి జరుగుతుంది. అలా చేసినప్పుడు ఏమంటే మీరు ఇబ్బంది పడకుండా ఎందుకు చెప్పినప్పుడు ఒక కర్రతో తీస్తామా, ఒక ఆకుతో తీస్తామా, లేదా చేతికి ఏమన్నా గ్లోవ్స్లా పెట్టుకుని తీస్తామా? అంటే రక్షించే స్వభావాన్ని ఎప్పుడు కూడా మనం మర్చిపోవట్లే. రక్షించే స్వభావాన్ని ఎప్పుడు కూడా మనం మానుకోకుండా, అలాగే మీరు కూడా ఏం చేస్తారంటే సహాయం చేసే స్వభావాన్ని ఎప్పుడైనా సరే ఎవరికన్నా వ్యక్తిగతంగా కూడా, ఎందుకంటే చాలా పల్లెటూరులో ఒక బలం ఉంటుంది. ఎప్పుడైనా సరే కులాల సంబంధం లేదు, ఇక్కడ మతాల సంబంధం లేకుండా అక్క వదినం లేదా పిన్నియం లేదా అత్తమ్మ అనుకుంటారు కదా. అదే బంధాన్ని మీరు కొనసాగించినప్పుడు ఏమవుతుందంటే పాత వెలుగుబందులో కూడా ఒక పెద్ద కుటుంబం ఏర్పడుతుంది. ఆ కుటుంబం ఏర్పడినప్పుడు కూడా ఏం చేస్తారంటే ఏదైనా కార్యక్రమం వచ్చినప్పుడు ఒక జాతర అవ్వచ్చు, లేదా ఒక పూజా కార్యక్రమం అవ్వచ్చు, లేదా ఏదైనా ఇంట్లో ఎవరింట్లో పండగ అయినా ఫంక్షన్ అయినా సరే మీరు అందరూ కలిసికట్టుగా చేసినప్పుడు.